ఎన్నికల్లో నేను అంతకుముందు గౌరవ అధ్యక్షుడిగా ఉన్నప్పుడే జరిపించాను. ఎన్నికలు అదనంత తదనంతరం దాసా సురేష్ రాజా అనే అతను ఎన్నిక కావడం జరిగింది. కొన్ని రోజుల తర్వాత ఆయన కాలం చెందడం జరిగింది. వాళ్ళ కమిటీ అట్నే కంటిన్యూ అవుతూ ఆయన కాలం చెందిన తర్వాత ఎన్నికలు జరపకుండా, కొత్త అధ్యక్షుని ఎన్నుకోకుండా, మరి ఉన్నవారిలోనే ఒకరిని అధ్యక్షునిగా వాళ్ళే నియమించుకొని కొంతకాలం పరిపాలన చేయించడం జరిగింది. అప్పటికి ఎనిమిది సంవత్సరాలు జరిగిపోయింది. మరి ఇది మామూలుగా బైలా ప్రకారం మూడు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరపాల్సిన అవసరం ఉంది. మరి మూడు సంవత్సరాలు ఎన్నికలు జరిపితే జరపాల్సిన అవసరం ఉంటే ఇప్పుడు కూడా ఎన్నికలు జరపకుండా మేము నిర్మాణానికి సంబంధించినటువంటి జమా ఖర్చులు, లెక్కలు, దాతల లిస్టు కోరడం జరిగింది. వారికి దాని సమాధానం చెప్పకుండా వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు లెక్కలు చూపించకుండా ఎనిమిదేళ్ళు పరిపాలిస్తూ మధ్యలో మళ్ళీ వారు ఇంకో కమిటీని కొత్తగా వేయడం జరిగింది. మరి ఇప్పుడు వాళ్ళు చెప్పుకుంటున్నటువంటి ఇప్పుడున్న కమిటీ అసలు ఏ ఎన్నికల్లో గెలిచారు, ముందు దానికి వాళ్ళని సమాధానం చెప్పమని చెప్పండి. ప్రస్తుతానికి ఉన్నటువంటి కమిటీ ఏ ఎన్నికల్లో గెలిచారు, ఎన్నికలు ఎప్పుడు జరిగినాయి, నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చారు, ఇప్పుడున్న కమిటీ అసలు ఎట్లా వచ్చింది, ఎవరు వేశారు, దానికి ముందు సంజాయిషి ఇవ్వమనండి. దానికి సంజాయిషి ఇచ్చిన తర్వాత మమ్మల్ని అడిగితే మేము సమాధానం చెప్తాం. ఇప్పటి వరకు లెక్కలు చెప్పకుండా మేము లెక్కలు అడిగితే లెక్కలు చెప్పకపోగా మీరు రేపు ఉదయం గుడికి రండి అని చెప్పి మమ్మల్ని రమ్మని చెప్పి రాత్రికి రాత్రి కమిటీ వేయడం జరిగింది. మేము గుడి దగ్గరికి పోతే పాత వాళ్ళకి సంబంధించిన లెక్కలు మేమేం చెప్పేది, పాత వాళ్ళని అడగండి అని అన్నారు. కొత్త వాళ్ళ కమిటీ అడిగితే మేము కొత్తగా వచ్చాము మాకు తెలియదు అన్నారు. మరి ఎవరు కమిటీ వేశారు, ఎవరు కొత్తగా వచ్చారు, ఇప్పుడున్న కమిటీకి ఏ ఎన్నికలు అధికారి వాళ్ళకి డిక్లరేషన్స్ ఇచ్చారు పరిపాలించమని చెప్పి వాళ్ళకి ఇప్పుడు ఇచ్చింది అది ఇప్పుడు ఉండే కమిటీ ఫేక్ కమిటీ.
ఇది ఒరిజినల్గా ఉండే కమిటీ కాదు, ఫేక్ కమిటీలు వాళ్ళు రన్ చేస్తున్నారు. అందుకని మాకు బైలాలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు ఎవరైతే ఉంటారో ఆ అధ్యక్షుడే కన్యకా పరమేశ్వర దేవస్థానం పాలక వర్గాన్ని అనౌన్స్ చేసేదానికి అర్హత ఉంది. గతంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు అనౌన్స్ చేయాలి, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు అనౌన్స్ చేయాలి. అసలు ఉండే కమిటీ ఎక్కడి నుంచి వచ్చింది? బైలాలో ఒక సిస్టమ్ ఉంది. ఎవరైతే జిల్లా అధ్యక్షుడు జిల్లా అధ్యక్షుడు ఉంటాడో ఆ జిల్లా అధ్యక్షుడే దేవస్థానానికి గౌరవ చైర్మన్ అవుతాడు, గౌరవ అధ్యక్షులు అవుతాడు. మరి గతంలో మూడు అధ్యక్షులు మారారు. మూడు అధ్యక్షులు అంటే ద్వారకానాథ్ ఒక పీరియడ్లో గౌరవ గౌరవ అధ్యక్షులు ఉన్నాడు. ఆయన తర్వాత ముగ్గురు అధ్యక్షులు మారారు. ముగ్గురు అధ్యక్షులు మారినా కూడా గౌరవ అధ్యక్షుడు ఆయనేనా? బైలాలో ఆ మాదిరిగా రాయలేదే. బైలాలో ఎవరైతే జిల్లా అధ్యక్షులు ఉంటారో అర్బన్ ఆర్యవైశ్య సంఘానికి వాళ్లే గౌరవ అధ్యక్షులు. అంటే అధికారం మాకుందని చెప్పి అధికార దాహంతో వాళ్ళు సమాధానం చెప్పకుండా వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళ కమిటీ వేసుకొని ఫేక్ కమిటీ వేసుకొని రన్ చేస్తున్నారు. కాబట్టి మేము చొరవ తీసుకొని అమ్మవారి దేవస్థానంలో నిధులు దుర్వినియోగం కాకూడదు, ఫేక్ కమిటీ రాకూడదు, ఒరిజినల్ కమిటీ రావాలా అనే ఉద్దేశంతో మేము కమిటీ మా అధ్యక్షుడు వేయడం జరిగింది. దీంట్లో మహాసభ కూడా జోక్యం చేసుకోవడం జరిగింది. మా పెద్దలు టీజీ వెంకటేశ్వర గారి ఆశీస్సులతోనే ఈ కార్యక్రమం అంతా కూడా చేయించాము. దయచేసి ఇప్పటికైనా బుకాయించకుండా మాకు లెక్కలు చెప్పి కొత్త కమిటీకి లెక్కలు హ్యాండ్ ఓవర్ చేయాల్సిందిగా దయచేసి వాళ్ళని కోరుతున్నాను. దీన్ని అనవసరంగా సమయం వృధా చేయకుండా గౌరవప్రదంగా ఇస్తే వాళ్ళకి గౌరవంగా ఉంటుంది, మాకు గౌరవంగా ఉంటుంది. ఇంతకు మించి వాళ్ళకు మేము ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళంతా పెద్ద పెద్ద పదవులు అనుభవించిన వాళ్ళు, పెద్దవారు. అధికారం దుర్వినియోగంలో అది అధికారం ఉందని చెప్పి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తించారు. కాబట్టి ఈరోజు కొత్త కమిటీ వేయాల్సిన పరిస్థితి వచ్చింది. వాళ్ళు కానీ కరెక్ట్గా కానీ ఎన్నికలు జరిపి ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చి వాళ్ళు కానీ కమిటీ కానీ వేసి ఉంటే మేము ఈరోజు అడిగే వాళ్ళమే కాదు, అడగం కూడా. వాళ్ళు చేయలేదు కాబట్టి మేము చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. దయచేసి వాళ్ళందరూ ఆలోచించుకొని పాత కమిటీ వాళ్ళు కొత్త కమిటీ వాళ్ళకి తొందరలో అకౌంట్స్ అన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి మరీ మరీ కూడా మీ ద్వారా కోరుకుంటున్నాను.
మొన్న ప్రెస్ మీట్లో ద్వారకనాథ్ గారు ఇరవయో తేదీ నేను సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశంలో సారీ పద్దెనిమిదో తేదీ నేను సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశంలో లెక్కలు ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది.
పద్దెనిమిది పద్దెనిమిది.
సమావేశం ఏర్పాటు చేసేదానికి అసలు ఆయనకి ఏం సంబంధం? ఆయన ఎవరు? గౌరవాధ్యక్షుడికి ఎటువంటి సంబంధం లేదు. ఆయన ఓన్లీ ఫేక్ అధ్యక్షుడు అంతే, గౌరవ అధ్యక్షుడు, ఒరిజినల్ అధ్యక్షుడు కాదు. మాకు ఆయనతో పనే లేదు. అసలుకి పద్దెనిమిదో తేదీ ఎలక్షన్ మీటింగ్ పెట్టేదానికి వాళ్ళ అర్హత లేదు. అయిపోయింది వాళ్ళ టైం, ముప్పయో తేదీ అయిపోయింది. ఈరోజు ముప్పయో తేదీ నుంచి జరగబోయే ఏ కార్యక్రమం అయినా కొత్తగా వచ్చిన కా పాలకవర్గం జరపాల్సిందే కానీ పాత వాళ్ళకి ఎటువంటి అర్హత లేదు, ఎటువంటి సంబంధం లేదు. దయచేసి దాన్ని మానుకోమని చెప్పండి. ఏదైనా ఉంటే రేపు మీటింగ్ లోపల లెక్క లోపల చెప్పండి, లేదంటే మామూలుగా గుడికి వచ్చి వాళ్ళు ఒక ఆడిటర్ని తీసుకొచ్చుకోమనండి, ఒక లాయర్ని తీసుకొచ్చుకోమనండి, అసోసియేషన్ పెద్దలు ఒక పది మందిని మేము వాళ్ళు తీసుకొచ్చుకోమనండి. మేము పది మంది పెద్దల్ని, లాయర్ని, అడ్వకేట్, ఆడిటర్ గారిని తీసుకొస్తాం. అందరి సమక్షంలో పాలక వర్గానికి హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పి వాళ్ళందరినీ కూడా నేను కోరుకుంటున్నాం. మాకు ద్వారకానాథ్తో అసలు పనే లేదు. ఛార్జ్ తీసుకోవాలంటే ద్వారకనాథ్తో మాట్లాడాల్సిన అవసరం అంతకంటే లేదు. ఎవరైతే ప్రెసిడెంట్ ఉండాడో, ఎవరైతే సెక్రటరీ ఉండాడో, ఎవరైతే ట్రెజరర్ ఉండారో వాళ్ళు ఇన్ఛార్జి కొత్త వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాల్సిన అవసరం ఉంది. సంబంధం లేని ఆయన వచ్చి నేను లెక్క నేను నేను లెక్క చెప్తాను, ఆయనకి ఏం సంబంధం? గౌరవాధ్యక్షుడు అంటే గౌరవంగా ఉండాలి, గౌరవంగా పోవాలి, అంతవరకే ఆయన అర్హత. అన్నీ ఆయన పూసుకొని ప్రెసిడెంట్ చెప్పాల్సిన సమాధానం ఆయనే, సెక్రటరీ చెప్పే సమాధానం ఆయనే, ట్రెజరర్ చెప్పే సమాధానం ఆయనే, అన్నీ ఆయనే నేనే అని అంటున్నాడు. ఆయనకి ఏం సంబంధం? అందువల్ల ఆయన లెక్కలు అడగాల్సిన అవసరం కూడా మాకు లేదు. లెక్కలు ఎట్లా ఎవరో చూసుకుంటాం, ఎట్లా తీసుకోవాలో కూడా తీసుకుంటాం.